అడ్డురోడ్డు కేంద్రంగా రెవిన్యూ డివిజన్ ఏర్పాటు కావడంతో నక్కపల్లిలో సంబరాలు వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా హోం మంత్రి vangalapudi anitha నివాసం వద్ద ఎన్డీఏ కూటమి నాయకులు ఘనంగా వేడుకలు నిర్వహించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, హోం మంత్రి అనిత చిత్రపటాలకు నాయకులు పాలాభిషేకం చేశారు. ఒకరికొకరు స్వీట్లు తినిపించుకొని ఆనందం వ్యక్తం చేశారు. అనితమ్మ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేస్తూ తమ కృతజ్ఞతను చాటుకున్నారు.
అయిపోయింది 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 అయిపోయింది. అందరికీ నమస్కారం. నిన్ననే క్యాబినెట్లో అడ్రోడ్ జంక్షన్గా రెవెన్యూ డివిజన్ ఏర్పాటు కాబోతుంది అని చెప్పి నిన్న క్యాబినెట్లో తీర్మానం చేయడం జరిగింది. ఈరోజు ఉదయాన్నే ఆర్డీఓ గారు వచ్చి ఆ స్థలాన్ని కూడా పరిశీలించడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారికి, అలాగే ముఖ్యంగా ఈ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర హోం మరియు విపత్తుల శాఖ మంత్రి vangalapudi anitha గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎప్పుడూ కూడా ఊహించని విధంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందడంలో మరి ముఖ్య పాత్ర పోషిస్తున్న అనితమ్మకి నియోజకవర్గ ప్రజల తరపున, మన నాయకుల తరపున, మన అందరి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఆవిడ ఎమ్మెల్యేగా ప్రమాణం చేసిన మొదటిసారి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా అనేక అభివృద్ధి పనులు చూసాం. మరి అలాగే పార్టీ అభివృద్ధి కోసం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా అనేక పోరాటాల్లో పాల్గొని ఈవేళ కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి ముఖ్య పాత్ర పోషించడంతో పాటు మరి మంత్రిగా ఎక్కడా లేని విధంగా, ఎప్పుడూ లేని విధంగా ఈ ప్రాంతానికి మంత్రిగా వచ్చి ఆ మంత్రి పదవితో ఏదో సరదాలు చేద్దామని కాకుండా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దాం, రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వ ప్రతిష్టని పెంపొందిద్దామని చెప్పి ఆవిడ ప్రయత్నం చూస్తే చాలా మాకు చాలా గర్వంగా ఉంది. మరి ఈరోజు స్టీల్ ప్లాంట్ కానీ, మరి అలాగే అనేక కంపెనీలు కానీ, టాయ్స్ కంపెనీ కానీ తీసుకురావడంలో ఆవిడ ప్రథమ పాత్ర పోషిస్తున్నందుకు ఆవిడకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రాంతం రాబోయే కాలంలో ఇంత అభివృద్ధి చెందుతుంది, లక్షలాది మంది, వేలాది మంది ఇక్కడ ఉద్యోగస్తులుగా మరి ఉద్యోగస్తులు రాబోతున్నారు. మరి అలాగే ఈ ప్రాంతం కూడా వ్యాపార పరంగా కూడా మరి పెరిగే పరిస్థితి ఉంది. మరి నిన్న నిన్ననే మరి కొత్తగా వచ్చిన ఎలమంచిలి కొత్త పెళ్లి కొడుకు ధర్మశ్రీ గారు నలభై ఐదు వరకు పోరా నలభై ఐదు రోజులు పోరాటం చేశాం, మాకు కాకుండా అడ్డు రోడ్డుకి ఇచ్చారు, అడ్డు రోడ్లో ఏముందని. అసలు అడ్డు రోడ్డు సంగతి నీకేం తెలుసు ధర్మశ్రీ గారు? అడ్డు రోడ్లో ఈవేళ బ్రహ్మాండమైన వ్యాపార సంస్థ ఉంది. అది చౌరస్తా, నాలుగా నాలుగు రోడ్ల కూడలది. లక్షలాది మంది అడ్డు రోడ్లో ప్రతిరోజు కూడా మరి వస్తువు పోతూ ఉంటారు. మరి అలాగే యలమంచిల్లో మీరు రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తాననుకున్నప్పుడు గత ఐదు సంవత్సరాలు మీ ప్రభుత్వం ఏం చేసింది? నేరం ఘోరం భారం అన్నారు. అసలు ప్రభుత్వానికి మీరే భారం, ఆ రోజు ప్రజలకి మీరు భారం. మీరు భారం కాకబట్టే ఈవేళ మిమ్మల్ని ఎక్కడో కూడా పదకొండు సీట్లకి మరి చేసిన పరిస్థితి, ప్రజలు చేసిన పరిస్థితి మీ అందరూ గమనించాలి. రాబోయే కాలంలో మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ మేము మా యలమంచిలు తెచ్చుకుంటామంటే మీ ప్రభుత్వం వచ్చేది లేదు, చచ్చేది లేదు. మరి ఎప్పుడు కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇంకో ముప్పై సంవత్సరాలు అధికారంలో ఉండడం ఖాయం. ఇది గమనించాలి. మాటలు మాట్లాడే ముందు ఆలోచించాలి. ఎన్నిపోటు పొడిచి ఎవరు ఎన్నిపోటు పొడిచారు? ప్రజలకు మీరు ఎన్నిపోటు పొడిచారు? అన్ని ఇస్తామని చెప్పి ఏమీ ఇవ్వకుండా పప్పు బెల్లాలు ఇచ్చి అభివృద్ధిని అంగళ్ళలో తొక్కేసి మీరు మాత్రం మరి బ్రహ్మాండంగా ఎదిగారు తప్ప మరి ఎక్కడా కూడా ఈ ప్రజల అభివృద్ధి కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఏనాడు కూడా మీరు మీరు మరి పాలు పంచుకోలేదని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఇంకో మీకు మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. నక్క మరి పాయకరావుపేట నియోజకవర్గం గురించి కానీ, అనితమ్మ గారి గురించి కానీ, లేదా మీరు ఏ తప్పుడు మాటలు మాట్లాడితే మాత్రం నాలుగు కోస్తామని చెప్పి తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో ఈ ప్రాంతం అభివృద్ధి చేయబోతుంది. మరి ఇన్నాళ్ళు బట్టి మీకు లేని ఆ మీకు లేని పరిస్థితిని మీ వేళ తీసుకొస్తున్నాం అంటే సంతోషించాలి. యలమంచిలైనా పాయకరావుపేట అయినా సరే పక్క పక్క నియోజకవర్గాలు అన్నదమ్ముల వలె మేమందరం కలిసి ఉంటాం. ఒకప్పుడు పాలమానిపేట నుంచి నర్సీపట్నం ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళాలంటే సుమారుగా అరవై ఐదు కిలోమీటర్లు వెళ్ళవలసి ఉండేది. ఈవేళ మరి దగ్గరగా వచ్చింది. అటు నుంచి కూడా మరి ఈవేళ సెంటర్గా ఉంటుందని చెప్పి సీఎం గారు మరి అనిత గారు కూటమి ప్రభుత్వం ఇక్కడ నాయకులు అందరూ ఆలోచించి అడ్రోడ్ జంక్షన్ గా పెడితే దాన్ని మీరు జీర్ణించుకో జీర్ణించుకోలేకపోవడం చాలా అన్యాయం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం.